హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు విలేజ్ స్టైల్లో chicken curry ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. దీనిలో కొద్దిగా హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. ఇవి మసాలాలన్నీ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ముందుగా చికెన్కి ఉప్పు కారం పెట్టుకుని ఉంచుకున్నామండి, మ్యారినేట్ చేసుకున్నాం, అది యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని విజిల్ పెట్టుకోవాలి. ఇది నాటుకోడి కాబట్టి ఒక 3 విజిల్స్ రావాలండి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతాయి. 3 విజిల్స్ తర్వాత కొద్ది వాటర్ ఉన్నాయండి, కొంచెం ఎసరు పెట్టాలి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాలి, దగ్గరికి రానివ్వాలి. దీనిలో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండి చికెన్ కర్రీ రెడీ అయిందండి. Thank you for watching.